ఎవటూరు ప్రసాదబాబు గారు వాస్తవం ఏకపాత్ర అభినయం మంగళగిరి.
ఈ వృద్ధాప్యంలో ఇంకా ఇలాంటి బజారు పనులు నేనేం చేయగలను? తాళం చెవి నా మొఖాన పారేసి కొడుకు కోడలు ఎవరి దారిని వాళ్ళు ఆఫీసులకు వెళ్ళిపోయారు. మనవడు మనవరాలు స్కూలుకు వెళ్ళిపోయారు. ఈ లంకంత ఇంటికి నేను ఒక కాపలా మనిషిగా ఉన్నానే తప్ప తండ్రి అనే గౌరవం మావాడికి లేదు, మామగారు అనే విలువ కోడలికి లేదు. భార్యాభర్తలిద్దరు నెలకి చెరొక లక్ష రూపాయలు జీతం తీసుకుంటారు. పైగా ఒక వంట మనిషిని ఒక నౌకరిని పెట్టుకోవచ్చుగా. ఆహా, కుదరదు. ఎందుకంటే డబ్బు డబ్బు ఖర్చు కదా. పైగా ఈ ముసలాడికి ఇంట్లో ఊరికే ఎందుకు తిండి పెట్టాలి అని ఇంట్లో పనులు వీధిలో పనులు నా చేతే చేయిస్తూ కూడా నన్ను మరీ హీనంగా చూస్తున్నారు. పార్వతి, నువ్వు పోయిన తర్వాత నా జీవితం వీళ్ళ చేతుల్లో పడి అతలాకుతలమైపోయింది. వీడు మనకు పుట్టినప్పుడు వృద్ధాప్యంలో వీడు మనల్ని ఉద్ధరిస్తాడేమో అనుకున్నాను. కానీ వీడికి పెళ్ళైన తర్వాత నా జీవితంలో ఎన్నెన్నో మార్పులు వస్తున్నా, సర్దుకుంటూ వస్తున్నారు పార్వతి, సర్దుకుంటూ వస్తున్నారు. అభిమానం కన్నా ఆదాయాన్ని ఎక్కువగా చూసుకునే వీళ్ళకి తన మన అనే బంధాలకి విలువలు ఉండదు. తరాలు మారుతున్న కొద్దీ బంధానుబంధాలు వికృతమై డబ్బే మనిషికి ప్రాణమై చివరికి కన్నవాళ్లే కొడుకులకి శత్రువులా కనిపిస్తారేమో.
ఆస్తి కోసం మమతానురాగాలకు పడగట్టి ఆత్మీయతను సమిధలు చేసి ఆ మంటల మాటలు చలికాచుకుని ఇలాంటి స్వార్థపు కొడుకుల నీడ ఎప్పటికైనా ప్రమాదమే, ఎప్పటికైనా ప్రమాదమే. ఈ తక్కువ నా గుండెల్ని పీల్చి పిప్పి చేస్తుంది. డాక్టర్కి చూపించాలంటే మిరియాల కషాయం తాగి తాగుతుందమ్మో అని కసురుకుంటాడు. పైగా నాకు వచ్చే పెన్షన్ డబ్బులు కూడా వాడే తీసుకొని అవి నా తిండికే సరిపోవటం లేదంటాడు. భార్యాభర్తలిద్దరు అప్పుడప్పుడు అప్పుడప్పుడు కొంతసేపు చూపిస్తారు. కొడుకు కోడలు ఆఫీస్ నుంచి ఇంటికి రావాల్సిన సమయం దాటి చాలాసేపు అయింది. ఇవాళ ఇంకా రాలేదు. కారణం తెలీదు, అడిగినా చెప్పరు. అదిగో కోడలు వచ్చింది. అమ్మా, అబ్బాయి నీతో రాలేదా? మీ ఇద్దరివి పక్క పక్క ఆఫీసే కదమ్మా. అదేమిటమ్మా, చుట్టంత మనిషిని నేను మాట్లాడుతుంటే సమాధానమైనా చెప్పకుండా అలా విసురుగా ఇంట్లోకి వెళ్ళిపోతావే? నా తలరాతి ఇలా ఉంటే నువ్వు మాత్రం ఏం చేస్తావు తల్లి, ఏం చేస్తావు? బాబు వచ్చావా? ఏమిట్రా ఇవాళ ఇంత ఆలస్యమైందే? ఏమిట్రా నా చేతస్థంతో నిన్ను మీ ఆవిడ్ని రోజు విసిగిస్తున్నానా? నా వల్ల మీకు తలనొప్పిగా ఉందా? ఒరేయ్, భూమికి ఆకాశానికి మధ్య ఉన్న గాలి కంటే వేగమైన డబ్బు అనే ఆకర్షణ మానవత్వానికి దూరం చేస్తుందిరా, మానవత్వానికి దూరం చేస్తుంది. నీలాంటి కొడుకులు చాటునా మాలాంటి తల్లిదండ్రులు బ్రతుకు ఒక శాపంరా, శాపం. ఏమిట్రా ఏమిట్రా ఇప్పుడు నాకు వచ్చిన కష్టం నువ్వు ప్రశ్నిస్తున్నావు? ఒరేయ్, కడుపు నిండా తిండి పెట్టే నాలుగు ఎకరాల భూమి నమ్మి నీకు చదువు సంధ్యలు చెప్పించాను రా. దానికి ప్రతిఫలం ఏమిటో తెలుసా? నా బ్రతుకు పంట చేను వదిలి పరిగిలేరుకున్నట్లయిందిరా. ముప్పై ఐదు సంవత్సరాలు నేను కష్టపడి సంపాదించిన నా రిటైర్మెంట్ డబ్బుతో మీరు లంకంత ఇల్లు కొన్నారు. దానికి ప్రతిఫలం ఏమిటో తెలుసా? ఇంట్లో మంచి నీళ్ళైనా తాగావా అంటే దిక్కు లేక ఒంటరిగా ఖైదీలా మిగిలిపోయాను రా, ఖైదీలా మిగిలిపోయాను. ఒరేయ్, ఎండిపోయిన చెట్టు అయినా కడకు కట్టెగా కాలి ఈ సమాజానికి తన వంతు సేవ చేస్తుంది. నీలాంటి పుత్రరత్నాలు బ్రతికున్నా తల్లిదండ్రులకి ఏమాత్రం ఉపయోగపడరు, ఉపయోగపడరు. ఏమిటమ్మా, నన్ను చూడాల్సిన బాధ్యత మీకు లేదా? అందుకని వృద్ధాశ్రమానికి పంపిస్తారా? అవునులే, రక్త సంబంధాలను తెంచుకొని ఆత్మీయతను అమ్ముకున్న మీకు తల్లిదండ్రులు బయటికి ఎట్టడం చాలా తేలికైన విషయం అమ్మా, చాలా తేలికైన విషయం. ఒరే ఒరే వాళ్ళదే. రే, నీకు ఒక కొడుకున్నాడు రా.
వాడినైనా దారిలో పెట్టుకో, లేకపోతే నువ్వు నడిచిన ఈ దారిలోనే వాడు నడుస్తాడు. నాకు పట్టిన ఈ గతే నీకు పడుతుంది. దాన్ని నేను కలలో కూడా ఊహించలేను రా, కలలో కూడా ఊహించలేను. రే, గుడ్డి వాళ్ళైన తన తల్లిదండ్రుల్ని కావటిలో మోసుకుంటూ తీర్థయాత్రలు చేయించిన శ్రావణ కుమారుడు మనకు ఆదర్శం రా, మనకు ఆదర్శం. ఎందుకురా అలా అరుస్తావు? తన తండ్రిని గౌరవిస్తూ, నీ తండ్రిని ఏసడిస్తూ ముప్పై ఐదు సంవత్సరాలు పెంచిన నా బంధాన్ని విస్మరించి నీ భార్య ఆట ముందు తల వంచడానికి నీకు సిగ్గు లేదురా, సిగ్గు లేదు. నిజమే, నిజమే. కొడుకుల్ని గుడ్డిగా నమ్మితే ఇలాంటి పరిస్థితి తమకు వస్తుంది అని నమ్మలేని అలాంటి తల్లిదండ్రులకి ఇది సిగ్గే. కొడుకుల్ని గారాబంగా పెంచి వాళ్ళే సర్వం అనుకొని తమకున్న సర్వస్వం వాళ్ళకే ధారపోసి చివరికి వృద్ధాశ్రమ పాలవుతున్న మాలాంటి తల్లిదండ్రులకి ఇది సిగ్గే. ఏంటమ్మా నా మాటలు మీకు శాపనార్థాలా? కాదమ్మా, కాదు. ఈ సమాజాన్ని వణికిస్తున్న వాస్తవాలు, వాస్తవాలు. ఏంటమ్మా, నేను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళకపోతే నువ్వు పిల్లలతో పుట్టింటికి వెళ్ళిపోతావా? వద్దమ్మా, వద్దు అమ్మా. వయసులో చిన్నదానివైనా నీకు చేతులు ఎత్తి నమస్కరిస్తానమ్మా, చేతులు ఎత్తి నమస్కరిస్తాను. నా వల్ల మీ కుటుంబంలో ఇబ్బందులు రావటం నాకు ఇష్టం లేదు అమ్మా. నేనే వెళ్ళిపోతానమ్మా, నేనే వెళ్ళిపోతాను. నేను బయటికి కాదు పైకి పోయే వయసు నాది. నేనే వెళ్ళిపోతానమ్మా, నేనే వెళ్ళిపోతాను. ఏంట్రా గెట్ అవుట్, గెట్ అవుట్ అని ఎంత ఆప్యాయంగా అన్నావురా మాట. ఒరేయ్, పసితనంలో పిల్లలు తప్పుడు అడుగులు వేస్తుంటే మీరు ఎక్కడ కింద పడిపోతారు అని కంటికి రెప్పలా కాస్తారా తల్లిదండ్రులు. మీరు కాలేజీలో చదువుకునే రోజుల్లో ఇంటికి రావటం ఒక గంట ఆలస్యం అయితే ఈ కలుషిత సమాజంలో మీరు ఎక్కడ పాడైపోతారు అని మీకోసం ఈ గుమ్మం దగ్గరే కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తారా తల్లిదండ్రులు. మీకు పెళ్ళిళ్ళు అయిన తర్వాత మీరు భార్య పిల్లలతో సుఖంగా ఉండాలని ఈ వరండాలో ఉన్న కుక్కి మంచంలో పడుకొని కూడా ఆ ముక్కోటి దేవుళ్ళు ప్రార్థిస్తూ తమ కళ్ళ నుండి ఆనంద బాష్పాలు రాలుస్తారా తల్లిదండ్రులు. అలా అలా బిడ్డల్ని మూడో నేత్రంలా భావించే తల్లిదండ్రుల్ని వృద్ధాప్యం వచ్చిన తర్వాత వృద్ధాశ్రమానికి పంపటం భావ్యం కాదు, ధర్మం కాదు. న్యూసెన్స్. నా మాటలు నీకు న్యూసెన్స్గా unnaya? కాదు, ఇది మోసపోయిన ఒక కన్న తండ్రి ఆవేదన. ఇది ఆత్మీయతకు విశ్వాసహీనతకు మధ్య జరిగే పోరాటం. నాది నాది అనే స్వార్థపు ఆలోచన యొక్క విలయ ప్రకంపనలు. ఈ ప్రకంపనలు మాలాంటి తల్లిదండ్రులకి మరణం మృదంగా. వద్దు, ఈ ఆఖరి క్షణంలో నువ్వు నన్ను తాకితే నేను అపవిత్రుడైపోతాను రా. నా శవాన్ని కూడా నువ్వు ముట్టుకోవడానికి వీల్లేదు. అపుత్రస్య గతం nijam కాదు. అధమ పుత్రస్య సుఖం నాస్తి. ఇది వాస్తవం, ఇదే వాస్తవం, వా- వాస్తవం. వా- వా- ఆ!